సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల్ పీర్లపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఓం ప్రకాష్ ఘన విజయం సాధించడం సందర్భంగా ఓం ప్రకాష్తో మాట్లాడదాం.
ముందుగా పీర్లపల్లి గ్రామ ప్రజానికానికి, ఓటర్ మహాశయులందరికీ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అత్యధిక మెజారిటీతో నాకు మద్దతు ఇచ్చి నేను నిలబడతా అని చెప్పి ప్రతి గడప గడప నుంచి వచ్చి ఓట్లు ఇచ్చి మంచి మెజారిటీ ఇచ్చినటువంటి కార్యకర్తలందరికీ, పెద్దలందరికీ, అమ్మలందరికీ, అక్కలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనం ముందే ఊహించాం క్యాండిడేట్ ఉంటే బాగుంటుందని ఆదరించినటువంటి పెద్దలందరూ కూడా చెప్పారు. కాకపోతే భారీ మెజారిటీ ప్రతి ఒక్కరు కూడా తను ఉండాలి, తను చేయాలి. అదేవిధంగా చదువుకున్న యువకులు ఎక్కువ మొత్తంలో యువత నాకు సపోర్ట్ ఇచ్చి భారీ మెజార్టీకి రావడానికి కారణమైంది. అదేవిధంగా మేము చెప్పిన విధంగా మేమైతే ఏదైతే 15 పాయింట్లతో మేనిఫెస్టో రెడీ చేశామో ఆ మేనిఫెస్టో మొట్టమొదటిగా దాన్ని ప్రారంభించేది మన ఊర్లో కోతుల సమస్య. కోతుల సమస్య కోసం ఆల్రెడీ మాట్లాడినాం. ఖచ్చితంగా వీలైనంత తొందరలోనూ ఆ మేనిఫెస్టోలో ఒక్కొక్కటి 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 చేసుకుంటూ పోతాం. అదేవిధంగా నాకు నిన్నటి వరకు పార్టీ ఉంది, ఈ రోజు నుంచి ఏ పార్టీ లేదు. ఏ పార్టీ కూడా నాకు అతీతం వేరే కాదు. ఏ క్యాండిడేట్ కూడా, ఏ వ్యక్తి కూడా నాకు అపోజిషన్ కాదు. పీర్లపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, పీర్లపల్లిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అమ్మ, అక్క, తమ్ముడు అందరూ కూడా సమానులే. ఈ రోజు నుంచి సమపూచిగా గ్రామ సేవకుడిగా ఇంటింటికి పార్టీ విభేదాలు లేకుండా, వ్యక్తిత్వ విభేదాలు లేకుండా పనిచేస్తానని మీ అందరికీ మీ తరపున మా గ్రామానికి తెలియజేస్తాను. Thank you.
Congress party కార్యకర్తలు, నాయకులు, పెద్ద మనుషులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న జరిగిన ఎలక్షన్లలో గతంలో జరిగిన పాలనను తిప్పికొడుతూ, గతంలో ఎప్పుడు కూడా ఇది పీర్లపల్లి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే పీర్లపల్లి పరిస్థితి నడిచింది. దాన్ని చిన్న మంచి చెడుతో ఒక్కసారి మాత్రమే మేము ఓడిపోవడం జరిగింది. మళ్ళీ 2014 నుంచి ఒకే ఓటమి, తర్వాత గెలుపు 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 తప్ప ఇంకోటి ఉండదు. పీర్లపల్లి అనేది కాంగ్రెస్ కంచుకోట. దాంట్లో ఇంకొక స్పెషల్ ముచ్చట ఒకటి చెప్పదలుచుకున్నాను నేను. 1వ వార్డులో పోటీ చేసిన క్యాండిడేట్ గొప్ప కంటే 1వ వార్డులో పోటీ చేసిన ఓసీ క్యాండిడేట్కు ఎస్సీలు ఉండి కంప్లీట్గా దగ్గర నుండి గెలిపించినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటున్నా అంటే అవతలు చాలా ప్రలోభాలకు గురి చేసిర్రు, ఏదేదో చేసిర్రు, బదనాములు చేసిర్రు, ఇట్లా చేస్తుర్రు అట్లా చేస్తుర్రు అని. ఏం చేయలేదు మేము. మేము స్వచ్ఛందంగా పబ్లిక్లోకి పోయినాము, ప్రజలతోటే ఉన్నాము, ఎక్కువ కష్టం చేసినాం అంతే. 4 సార్లు కలిసినాం, 4 సార్లు కలిసి వీళ్ళు ఏమో చేస్తుర్రు అన్న ఫీలింగ్లో వాళ్ళు పోయిర్రు. అది వాళ్ళ కర్మ, దేవుడు చూస్తాడు అనుకున్నాము, వదిలేసినాం. ఇప్పుడు మాత్రం మాకు గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ మా 1వ నంబర్ వార్డు మెంబర్ను ఉప సర్పంచ్గా ప్రకటించినందుకు నేను ఫుల్ ఖుషి అవుతున్నా. 1, 2 వార్డు మెంబర్లు వస్తే మా దగ్గర సర్పంచ్ వస్తుంది అనేది గతం నుంచి నడుస్తుంది. 1, 2 మేము గెలిపించుకోగలిగినాం. మిగతా అంతా మీరు అందరు గెలిపించారు. అందరికీ ధన్యవాదాలు. సరే, ఇది ఏదేమైనా ఇప్పటివరకు జరిగాని పక్కన పెట్టేసి సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ అందరు కలిసి మా పెద్ద మనుషుల సహకారంతో, మా అందరి సహకార కార్యకర్తల, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అందరి సహకారంతో ఊరును ఖచ్చితంగా మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తామని హామీ ఇస్తున్నాం.
మా గ్రామ పెద్దలకు, మా పార్టీ కార్యకర్తలకు, మా సర్పంచ్కి, మా ఉప సర్పంచ్కి, మా తోటి వార్డు మెంబర్లకు తెలియజేయంది ఏమనగా అంటే, వార్డు నెంబర్ అంటే విలువ లేకుండా పోతుంది. గెలవడం, ఫస్ట్ టైంలో ఒకటి రావడం, వెళ్ళిపోవడం, ఇది ఒక సమస్య అనే అయిపోయింది. ఒక వార్డు నెంబరు సర్పంచ్ కలిసి ఒక ఫ్యామిలీ లాగా, ఫ్యామిలీని ఎట్లా జాగ్రత్తగా కాపాడుకుంటామో గ్రామ పంచాయతీని అట్లా డెవలప్మెంట్ చేసుకుంటూ చేయాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మొత్తం సర్పంచే చూసుకుంటుండు గతంలో. ఇప్పుడు ఆ విధంగా కాకుండా సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు నెంబరు అన్నీ కలిసి కట్టుకుంటా జాగ్రత్తగా పని చేసుకొని డెవలప్మెంట్ చేయాలి.
నిన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో మన ఎస్సీ రిజర్వేషన్లో భాగంగా ఓంప్రకాష్ గారు ఎన్నడూ లేని విధంగా భారీ పెద్ద మెజార్టీతో గెలవడం జరిగింది. అలాగే వార్డు మెంబర్లు కూడా ఈరోజు గెలవడం జరిగింది పెద్ద పెద్ద సంఖ్యలో. ఈరోజు ఉప సర్పంచ్గా మల్లికార్జున రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. మన ఎన్నికల్లో మేనిఫెస్టో 15 అంశాలపై విడుదల చేయడం జరిగింది. అట్టి పనులకు గ్రామం తరఫున, అందరి తరఫున మేము సహకరిస్తామని నేను ఒప్పుకుంటున్నాను. అట్టి మేనిఫెస్టోలో ఉన్న విధంగా ఓంప్రకాష్ గారు ప్రతి అంశం కొంచెం వెనక ముందు, అనగానే ఇప్పుడే కావాలని కొంచెం వెనక ముందు ఈ మొత్తం 15 అంశాలు తీరుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
నన్ను గౌరవించి కాంగ్రెస్ పార్టీ నన్ను మొదటి ఒకటో వార్డు మెంబర్గా నన్ను నిలబెట్టడం జరిగింది. నాకు మా పెద్ద మనసు అయిన సుదర్శన్ రెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు మరియు బాపిరెడ్డి సార్ గారు వీళ్ళంతా కలిసి కాంగ్రెస్ పార్టీకి నువ్వు పనిచేస్తావని నన్ను కాంగ్రెస్ పార్టీగా నన్ను అభ్యర్థిగా ఒకటో వార్డు మెంబర్గా గెలిపించారు. మరియు నాతో పాటు మా సర్పంచ్ క్యాండిడేట్ బంపర్ మెజార్టీతో గెలిచిండు. మరియు మా సభ్యులందరూ కూడా మంచి మెజార్టీతో గెలిచారు. వార్డు మెంబర్లు 9 మంది. వాళ్ళందరూ కలిసి నన్ను యునానిమస్గా ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు మా గ్రామ సభ్యులందరికీ, గ్రామ కాంగ్రెస్ పార్టీ వారి అందరికీ, అభ్యర్థులకు అందరికీ నమస్కారాలు చేసుకుంటూ, నేను మరీ ధన్యవాదాలు చేసుకుంటూ, నేను ఇప్పటి నుంచి గ్రామం కోసం నా వంతు కృషి చేస్తానని మనం చేస్తాను.
గ్రామ పంచాయతీ ఎన్నికలో గ్రామంలో ఉన్న ముఖ్యంగా యువత ముందుకు వచ్చి నా ప్రియమైన శిష్యుడు ప్రకాష్ను ఘన విజయం వచ్చేటట్టు అందరూ పాల్గొని ముందుకు పోయినరు. ముఖ్యంగా గెలిచిన సంబరాలే కాకుండా ఈ 5 సంవత్సరాలు గ్రామాన్ని అభివృద్ధి పదములో నడిచించేటట్టు మేమందరము పెద్ద మనుషులము మార్గదర్శకంగా ఉంటాము. మా మేనిఫెస్టోలో 15 అంశాలు పెట్టినాము. దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రాధాన్యపరంగా దాన్ని అమలు చేయడానికి చాలా ప్రయత్నం చేస్తాము. ఇక ముందు వచ్చే ఎన్నికలలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రతి విషయంలో ఘన విజయము, ప్రతి ఎన్నికలలో ఘన విజయం సాధించేటట్టు, మా యొక్క అభివృద్ధిని చూసి మాకు ఓటు వేసేటట్టు మేమందరము కలిసిమెలిసి గ్రామాభివృద్ధిలో పాటుపడతామని ఆశిస్తూ, ముఖ్యంగా ఈ గెలిచిన సభ్యులకు, నా శిష్యుడు ప్రకాష్కు శుభాభివందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నిన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మన పీర్లపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి కటికల ఓంప్రకాష్ గారిని మరియు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి 9 మంది వార్డు సభ్యులను అభినందిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడే చెప్పినట్టు ప్రకాష్ చెప్పినట్టు ఆయన పెట్టిన మేనిఫెస్టో ఖచ్చితంగా అమలు చేయాలి, అమలు చేయిస్తాం మేము. కోతులు కానీ, వాటర్ ప్లాంట్లు కానీ, ఆ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ ఖచ్చితంగా అమలు చేస్తాము. ఆయనకు ముఖ్యం ఆయన వెంబడి మేము ఉండి కూడా గ్రామాభివృద్ధిలో పూర్తిగా సహకరిస్తాము. ఇది నేను చెప్తున్నాను.
నిన్న జరిగిన గ్రామ పంచాయతీ పీర్లపల్లి ఎలక్షన్లో మా సర్పంచ్ అభ్యర్థి కటికల ఓం ప్రకాష్ గారు మరియు పాలకవర్గం 10 మెంబర్లకు 9 మెంబర్లు మేము గెలవడం జరిగింది. ఈరోజు ఉప సర్పంచ్గా మల్లికార్జున రెడ్డిని అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మా ప్రకాష్ను అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించిన నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు అందరికీ నమస్కరిస్తూ, మేము ముందే ఊహించిన విజయం ఇది. కాకుండా ఇంత మెజార్టీ అనుకోలే, ఒక 200 అనుకున్నాము. ఇంకా పబ్లిక్ చాలా ఆదరించి మా కాంగ్రెస్ పార్టీని, మా అభ్యర్థిని, మా వార్డు మెంబర్లను అందరి సహకారంతో ఉత్తమ గ్రామ మా కార్యకర్త మెయిన్ ఇంపార్టెంట్ కార్యకర్త చాలా కష్టపడి ప్రకాష్ను గెలిపించేందుకు రేపు రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఎంపీటీసీ త్వరలో వస్తుంది. త్వరలో కూడా మేము ఖచ్చితంగా గెలవబోతున్నాము. మా ఈ గ్రామానికి ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా అంతే అభివృద్ధి అని చేసేందుకు మా వంతు ప్రయత్నం చేస్తాము. ప్రకాష్ కూడా సహకారం ఎల్లవేళ మా సహకారం ఉంటుంది, గ్రామ ప్రజల సహకారం ఉంటుంది. అందరినీ కలుపుకొని పోయి రేపు ఇంకా కోతుల కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద కంపల్సరీ ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఆ మేనిఫెస్టో ప్రకారము ముందుకు పోవడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు, సహకరించిన అందరికీ ధన్యవాదాలు. రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!